గుంటూరు జిల్లాలో ఆశా కార్యకర్తలకు ముందస్తు నోటీసులు జారీ చేశారు పోలీసులు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చలో విజయవాడకు పిలుపునిచ్చారు ఏపీ ఆశా వర్కర్లు. సభను అడ్డుకునేందుకు భారీగా పోలీస్ బలగాలు అయితే మోహరించాయి. ఎన్ని అవాంతరాలు సృష్టించినా సభను విజయవంతం చేస్తామంటూ కూడా ఆశా వర్కర్లు అయితే స్పష్టం చేశారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సువర్ణరాజు అందిస్తారు. సువర్ణరాజు, చెప్పండి, ఎక్కడికక్కడ అటు ఆశా కార్యకర్తలను అడ్డుకుంటున్నారు, భారీగా పోలీసులు అయితే మోహరించినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అని అనుకోవచ్చు అంటారు?
ఆశా వర్కర్ల వైపు నుంచి అయితే పరిస్థితి చాలా ఉద్రిక్తంగా ఉంది. ఎందుకంటే ఈ రోజు విజయవాడ గాంధీ చౌక్ లో పెద్ద ఎత్తున ధర్నా చేయాలని ఆశా వర్కర్లు నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో నిన్నటి నుంచే పోలీసులు వారు ఈ ధర్నాకు అనుమతి లేదని, ఆశా వర్కర్లు అందులో పాల్గొనడానికి అవకాశం లేదని, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ పాల్గొనటాన్ని మేము అంగీకరించమని చెప్పి వాళ్ళు పోలీసులు వారిని హెచ్చరించడం, ఆ మేరకు ఎవరైతే ఆశా వర్కర్ల నాయకులు ఉన్నారో వారు కెజియా గాని, ఏసుమేరి గాని వీర వీరు అందరికీ ముందస్తుగానే నోటీసులు జారీ చేయడం, అలాగే వాళ్ళని గృహ నిర్బంధం చేయడం జరిగింది. అలాగే ఎక్కడైతే కొంతమంది ఆశా వర్కర్లు ఆ గుమిగూడి లేదా ఈ సమావేశం నిర్వహిస్తారో అక్కడికి వెళ్లి మీరు ఆ సమావేశంలో పాల్గొనడానికి వీల్లేదని హెచ్చరించడం జరిగిన నేపథ్యంలో పోలీసులకి అనేక చోట్ల పోలీసులకి ఆశా వర్కర్లకు మధ్య వాగ్వాదం జరుగుతున్న ఘటనలు, ఉద్రిక్తతకు దారి తీసుకుంటున్న సంఘటనలు ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆశా వర్కర్ల వైపు నుంచి అయితే తాము శాంతియుతంగా ధర్నా చేస్తాం, ప్రజాస్వామ్యయుతంగా ధర్నా చేస్తామంటే అడ్డుకోవడం లో అర్థం లేదని, ఇది నిరంకుశత్వం కింద క్లియర్ గా కనిపిస్తుందని చెప్పి వాళ్ళు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు పోలీసులు తాము ఏదైతే అనుమతి లేదన్నామో ఆ నేపథ్యంలో అనుమతి లేదన్నప్పుడు పరిస్థితిని అర్థం చేసుకోవాలని, కాబట్టి తాము చెప్పిన విధంగా తాము సూచించిన విధంగా తమ ఆదేశాలు పాటిస్తే శాంతి భద్రతలు ఇబ్బంది లేకుండా ఉంటుందని పోలీసుల వెర్షన్గా ఉంది. ఏదేమైనప్పటికీ తాము ఎలాగైనా వీలైన వాళ్ళు అడ్డంకులను అధిగమించి తమ నేతలని నాయకులను కొంతమందిని అదుపులో
సువర్ణరాజు సువర్ణరాజు ఇప్పటి వరకు చూసుకుంటే ఎంతమంది ఆశా కార్యకర్తలకు పోలీసులు నోటీసులు జారీ చేశారు, ఎంతమందిని హౌస్ అరెస్ట్ చేశారని అనుకోవచ్చు అంటారు?
కనీసం ఒక పది మంది కీలకమైన నేతలకు ఎవరైతే ఆశా వర్కర్లకు నేతృత్వం వహిస్తున్నారో కెజియా, శాంతిమేరీ, వీళ్ళ వీళ్ళతో పాటుగా ఎవరైతే గ్రూపుల వైజ్గా ఇప్పటి వరకు జరిగిన రిలే నిరాహార దీక్షలు, అమర నిరాహార దీక్షలకు సంబంధించి ధర్నాలు, ఉద్యమాల్లో పాల్గొన్నారో వారిలో నేతలను ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ ఒక పది మంది వరకు నోటీసులు పోలీసులు నిన్నటి నుంచే నోటీసులు జారీ చేయడం జరిగింది. వారిని హెచ్చరించడం జరిగింది. నిన్నటి నుంచి వారిని ఫాలో అప్ చేసుకుంటూ మీరు ఎట్టి పరిస్థితుల్లో విజయవాడ ఉద్యమంలో ధర్నాలో పాల్గొనడానికి అవకాశం లేదు లేదని చెప్పి వారిని హెచ్చరించడం జరిగింది. మాధురి,
అండ్ పోలీసుల వైఖరికి సంబంధించి అటు ఆశా వర్కర్లు అయితే ఏం చెప్తున్నారు? అలాగే ఎన్ని అవాంతరాలు సృష్టించినా సభను విజయవంతం చేస్తామంటూ కూడా వారు అన్న వైనాన్ని మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు సువర్ణరాజు?
ఖచ్చితంగా మాధురి, వాళ్ళ వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగానే తాము ధర్నా చేయాలనుకుంటున్నాం. తమ సమస్యల్ని ఇప్పటికే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. పలుసార్లు అనేక సార్లు మీడియాలో తాము తమ సమస్యలను విన్నవించుకోవడం జరిగింది. సమస్య ఇప్పుడు ఏదైతే తమను అణిచివేయడానికి నోటీసులు ఇచ్చి తమల్ని అరెస్ట్ చేయడానికి లేదా గృహ నిర్బంధం చేయడానికి ఇంత శ్రమ పడుతున్నారో, ఇంత స్ట్రెస్ తీసుకుంటున్నారో దాన్ని సమస్య పరిష్కారం కోసం వినియోగిస్తే సమస్య పరిష్కారం అయ్యి ఉండటానికి అవకాశం ఉండేదని, అది వదిలేసి కేవలం తమల్ని అణిచివేయడానికి లేదా తమను బెదిరించడానికి, తమ ఉద్యోగాల తమ స్థానంలో వేరే వాళ్ళని తీసుకుంటామని చెప్పి ఆ రకంగా తమను లొంగ తీసుకోవడానికి ఈ ఈ ఈ శ్రమ, ఈ ఈ పరిస్థితిని కనుక దృష్టిలో పెట్టుకుంటే దానికంటే సమస్యని చర్చించి సానుకూలంగా స్పందించడానికి అవకాశం ఉందేమో చూడాలని చెప్పి వాళ్ళు అంటున్నారు. అందుకే ఈ నేపథ్యంలో ఎన్ని అవాంతరాలు, అడ్డంకులు ఎదురైనా సరే తమ నేతలను అదుపులోకి తీసుకున్నప్పటికీ తమకి ఇప్పటికే స్పష్టత ఉంది. కార్యాచరణ ప్రణాళిక ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎక్కడ చేయాలి అనేది తాము ఇప్పటికే దిశానిర్దేశం చేసుకున్నందున విజయవాడలో జరిగే కార్యక్రమంలో ఖచ్చితంగా తమ ఆశా వర్కర్లు పాల్గొంటారు. నాయకులు, కీలకమైన నాయకులు కొంతమంది లేకపోయినప్పటికీ తమ ఆందోళన ఆగదు, ఉద్యమం ఆగదు. ఖచ్చితంగా తమ ఆ ధర్నాలో పాల్గొంటాం. తమ సత్తా, తమ సమస్యలు వీటన్నింటినీ ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి వాళ్ళు స్పష్టంగా ధీమా వ్యక్తం చేయడం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది మాకు.
అండ్ సువర్ణరాజు, ఆశా వర్కర్ల సభ ప్రధాన ఉద్దేశం ఏంటి అని అనుకోవచ్చు అంటారు ప్రస్తుతం?
అది తాము ఇప్పుడు ఏవైతే వేతనాలకు సంబంధించి అలాగే పనితీరుకు సంబంధించి ఏవైతే ఆ పలుసార్లు తమ డిమాండ్లను ప్రభుత్వం ముందు ఉంచామో వాటన్నింటిలో ఏ ఒక్కటి ప్రధాన డిమాండ్లు అన్నింటినీ ఏ ఒక్కటిని తొలగించకుండా వాటిని యథాతథంగా ఆమోది ఆమోదించాలనేది ఆశా వర్కర్ల వాదనగా వినిపిస్తా ఉంది. అయితే ప్రభుత్వం ఇప్పుడున్న పరిస్థితుల్లో అనే వాళ్ళకి ఇప్పటికే తాము జీతం పెంచడం జరిగింది, అలాగే వాళ్ళకి అనుకూలంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది.
రైట్
ఈ మేరకు ఇప్పుడున్న పరిస్థితిని అర్థం చేసుకొని సర్దుకుపోవాలని చెప్పి ప్రభుత్వం వైపు నుంచి పదే పదే వాళ్లకు విజ్ఞప్తులు చేశాము. అయినా కానీ ఆశా వర్కర్లు మొండివాదంతో వెళ్తున్నారనేది ప్రభుత్వ వాదనగా ఉంది. ఈ నేపథ్యంలో ఎవరు పట్టుబిడకపోవడం అనేది సమస్యను జటిలంగా మార్చింది. దీంతో ఆశా వర్కర్లు ఏదైతే ధర్నాకు దిగారో అది తమ తుది మెమరాండంగా, తుది హెచ్చరికగా వాళ్ళు చెప్తా ఉన్నారు. Madhuri.
Right, thank you Suvarnaraju.
ఆప్యాయంగా గెలిపించుకున్నారు. మాట ఇస్తే మాట తప్పరని చెప్పేసి గెలిపించుకున్నారు. కానీ సీఎంకి ఒక్కసారి ఈ ఆశ అక్క చెల్లెళ్ళని పిలిచి కూర్చుని అమ్మ మీ సమస్యలు ఏమిటని అడగడానికి కూడా లేదా? అందుకే చెప్తున్నారు సీఎం డౌన్ డౌన్ అని.
మనకి ఆటో తీసుకొచ్చి.